చెప్పు వంశీ ఎట్లా ఒక్కసారి
మొత్తం అంతమవుతుంది, గలీజ్ వాసన అయితే వస్తుంది.
వాసన గలీజ్ వస్తుందట.
ఇక్కడ మందు పెట్టలేం కాబట్టి హ్యాపీ ఫీజ్ పెట్టినాం అన్నమాట.
ఇది కూడా మందు తీరగా అనిపిస్తుంది.
అంటే ఏ ఆగు, Three two one go.
ఇచ్చేసారా భయ్?
Fast ఉండాలా, ఫాస్ట్ ఉండాలా. ఓ Manoj గారు కూడా అవుట్.
అయిపోయింది అది.
ఏదో తేడాగా ఉందేంటి?
హ్యాపీ ఫీజ్ రా. అరే హ్యాపీ ఫీజ్ రా అది, హ్యాపీ ఫీజ్ రా అది, హ్యాపీ ఫీజే బే.
ఎక్కడో కొడుతుంది సీనా.
అరే బేటే చెప్పినా చుక్కలుంటే ఈ చోటు, నెక్స్ట్ నువ్వే.
సో గాయస్ ఇప్పుడైతే వచ్చేసాము బర్రెల షాప్కి, వాటర్ నింపుకోనికి, మూత్రం గోమూత్రం నింపుకోనికి. దా, పోదాం దా. లోపల చూద్దాం ఏందో కథ.
ఆల్రెడీ ఒక ఆవు అయితే మూత్రం పోస్తుంది అన్న ఫ్రెష్గా. అంకుల్ అయితే ఆడ నింపుతుండు. అంకుల్ చూసినట్టయితే అంకుల్ ఆడ నింపుతుండు. అంకుల్ చేతిలో నింపేసుకుండు. ఆట.
చెప్పు వంశీ ఎట్లా ఒక్కసారి
మొత్తం అంతమవుతుంది, గలీజ్ వాసన అయితే వస్తుంది నాకైతే.
వాసన గలీజ్ వస్తుందట.
ఎట్లా తాగుతాడేమో ఆడైతే.
Manoj గారు waiting. Hello friends, welcome back to our YouTube channel Swag Boys entertainment Adda.
Back to our channel Swag Boy.
So
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే హ్యాపీ ఫీజ్ ఛాలెంజ్ అనమాట.
happy feast challenge.
ఏంటంటే Dasara సినిమాల
అయితే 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 బద్దలు బాసింగాలు అవుతాయి.
ఈడ మందు పెట్టలేం కాబట్టి హ్యాపీ ఫీజ్ పెట్టినాం అనమాట.
ఇది కూడా మందు తీరగా అనిపిస్తుంది.
అంటే ఏ ఆగు, ఇంకా స్టార్ట్ కాలే ఇప్పుడే.
ఇచ్చేసారా భయ్?
ఏ కకృతి.
సో వీడియో అయితే ఎట్లా వస్తుందో చూసాము, ఖచ్చితంగా ఎంటర్టైనింగ్ వస్తుంది వీడియో మాత్రం.
అవును గాయ్స్,
సో ఏంటంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి వీడియోని. ఎందుకంటే మాకు కూడా జర మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా వీడియోలు చేయాలన్నది ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట.
ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది గాయ్స్ మళ్ళీ మాకు.
సో మీరు కూడా జర జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసేసేరి, జల్దీ జల్దీ లైకులు కొట్టండి వీడియో. మేము కూడా మా కష్టంని కూడా జర కొంచెం ఇట్లా అరే వీళ్ళు కూడా ఉన్నారు రా బే యూట్యూబ్లో, వీళ్ళు కూడా జర కష్టపడుతురు అని చెప్పేసి కొంచెం
కామెంట్స్.
కామెంట్
గుర్తించండి. ఖచ్చితంగా ఖచ్చితంగా వీడియోలు అయితే చేద్దాము.
సార్ అయ్యారా మీరు?
Manoj ఏమో మాట్లాడుతుండు, మాట్లాడు.
అరే ఇయ్యరు బాయ్ ఆ ఫీజు. మీరేంది ఎండాకాలం పెట్టుకొని ఇట్లా చంపుతారు?
అరే ఆగరా నాయన, ఉత్సాహ
ఏమో ఫిజ్ తాగుతారా భయ్?
అరే
ఆపుకో. చెప్పురా చోటు ఏదో చెప్తున్నావు.
కాదు, ఫిజ్ తాగుతారా భయ్? గది గది కూడా తాగుతారా?
చెప్తారు రారు.
ఆపితే వాటర్ వాటర్ ఉండే చల్ల నీళ్ళు, చల్ల నీళ్ళు నెత్తి మీద పోసుడు, లేకపోతే ఇలా ప్యాంట్ ఇప్పి ప్యాంట్లో పోసుడు ఉంటుంది.
పోసుడు ఉంటుంది.
ఓ మీరు నలుగురా?
రెడీ రెడీ జల్దీ రెడీ Ready ready.
అయితే ఓకే. ఇంకోటి ఇది. Three two one go. Fast ఉండాలా, ఫాస్ట్ ఉండాలా. ఏ అయిపో అవుట్. వంశీ ఆడు, వంశీ ఆడు అవుట్.
ఏదో తేడాగా ఉందేంటి?
Manoj ఆడు అవుటా? Manoj ఆడు అవుట్.
ఏంది భయ్యా ఇది? ఆగు ఆగు, నీళ్ళు పోసి ఆగు, చెల్.
ఏమైంది ఏమైంది? దింపేసినావు, దింపేసినావు నువ్వు.
ఇది అసలు హ్యాపీ పిజ్జా కాదు పొద్దా.
హ్యాపీ ఫీజు రా. అరే హ్యాపీ ఫీజు రా అది. ఇటు సైడ్ రా అబే. నేను నేను తాగలే అసలు, నేను తాగలే తాగలే. ఆగా ఇటు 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 సైడ్ రా, ఇటు సైడ్ రా, నువ్వు ముంగట్రా, ఇటురా.
కాదు భయ్యా, ఇది
హ్యాపీ ఫీజే రా. అరే
నీది దాంట్లోనే ఉందా?
ఏంది అదే రా హ్యాపీ ఫీజే రా అది.
అయిపోయింది.
హ్యాపీ ఫీజే బే
ఎక్కడో కొడుతుంది సీనా.
అది.
లేసాం, అది కాదు,
అరే గీ గందరు హ్యాపీ ఫీజు తాగినాక హ్యాపీ ఫీజు ఎందుకు కాదురా?
అది.
అరే హ్యాపీ ఫీజే రా Manoj.
తాగాడు భయ్ మళ్ళీ.
అది మొట్ట హ్యాపీ పిజ్జా అది కానే కాదు, అది మొట్ట
హ్యాపీ పిజ్జా
హ్యాపీ ఫీజు అయితే ఏందిరా నాకు
హ్యాపీ కాదు మామ్, నువ్వు ఇటు అది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందరిది ఫిజే ఫిజేరా చోటు అది, అది ఫిజేరా.
మళ్ళీ వచ్చాకాయి. సంపద
నువ్వు పోరా.
ఏ మీరు ఉచ్చ, ఏ మీరు ఉచ్చ పట్టుకొచ్చిర్రు ఇది.
ఏ అరే చోటు బర్రె వచ్చాక దానికి తేడా లేదా రా చోటు?
దాన్ని నాకేం తెలుసు, అడ్డొచ్చి ఎందుకు అది
బర్రె వచ్చాక దానికి తేడా లేదా రా? సరే అద్దావు అద్దావు అద్దావు, అదేముందో చూడు. అదే స్మెల్ కదరా చోటు.
ఏ మామ్ బర్రె ఉచ్చ కలిపిరు
అరే కాదురా. అరే
మీకంటే ఇదో ఫ్రెండ్స్, ఇది ఉచ్చ కలిపి బర్రె ఇది అనిపిస్తుంది ఇది.
అరే బేటే చెప్పినా చుక్కలుంటే ఈ చోటు. నెక్స్ట్ నువ్వే రెడీ గెట్.
ఆగు చూస్తాను, నేను గట్టిగానే పెట్టినా.
చంద్రుడు చంద్రుడు ఇక కూడా అయిపోయింది, తాగినాం అయిపోయింది, కథం ఇక.
మా Manoj చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు ఓ, ఇటు ఓ, ఇటు ఓ, మెల్ల ఇటు ఓను.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
అరే ఏంది భయ అసలు?
చోటు తాగిరా కొంచెం చోటు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నువ్వు తాగు, నీకు తాగు.
మీరు ఫిజ్ అని చెప్పి ఫిజ్ అని చెప్పి బర్రె
అదొకటి ఉంచాక
నేను చెప్పినా నీకు అప్పటికే, నువ్వు వినోగా, నేను చెప్పినా నీకు.
అరే ఉచ్చాడు.
అసలు వచ్చారా?
వంశాడు బుక్క అవుతుంది చూడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి.
ఇది పట్టుకో. నేనేం చెప్పినారా చోటు, చేస్తా ఖచ్చితంగా చేస్తా ఇడువనని చెప్పిన. Manoj గాడు అయిపోయిండు, బచాయించిపోయిండు. ఓకే లైట్గా. ఏమైంది, ఎట్లుంది టేస్ట్? ఇటు చూడరా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు నేను తాగుతా, ఇటు నేను తా నేను తాగుతారా, నేను
నీకు వస్తాం బా కొంచెం, నీకు వస్తాం మాకు కొంచెం, నువ్వు తాగు కొంచెం. ఏ కాదా ఇది?
తింపి
తాగుతా, నేనేం భయపడా, నేను తాగుతా.
అరే బర్రె అది బర్రె అది
మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ మేము ఏం చేసినాము.
ఛీ, ఛీ, ఛీ.
వీడు క్యాపీ ఫిష్ ఛాలెంజ్ అనగానే సరే అన్న ఓకే అని నమ్ముపిచ్చిన.
మంచిగా జ్యూస్ జ్యూస్ ఉంటావు అనుకోని
అని ఎట్లా నమ్ముపిచ్చిన అంటే దసరా మూవీ చెప్పిన, దసరా మూవీలు ఎట్లయితే చేస్తారో అదే సేమ్ షార్ట్ రా అని చెప్పిన. ఆడు సగం తాగిండు పాపం, ఆయన కడుపులో ఉన్న చెత్త అంతా పోతుంది రే పాయకాళ్ళ, ఆయన కడుపులో ఉన్న చెత్త అంతా పోతుంది రే పాయకాళ్ళ. ఇటురా, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఎటు చూడే, ఏమైంది గాయస్ ఇప్పుడు? ఏం కాలే వీళ్ళతోని. ఉచ్చకాయలు నేను చేసి చూపిస్తాను నిన్నతోటన్నా కూడా. ఇదే ఇదే వీడియో
ఇగో ఏం కాదు,
చంద్రుడు చంద్రుని చూపిస్తాం మనం.
మేము కూడా చూపిస్తాం, మేము కూడా
అయిపోయింది కథ. రైట్ రైట్,
ఏం కాదు,
అదే చూపిస్తాం.
చెప్తున్నా.
ఏం కాదు, ఏం కాదు,
ఏం కాదు.
మెట్టు
బిల్ల బాబాయ్ వచ్చాడు, బిల్ల బాబాయ్.
ఏం కాదు.
మెట్టు దినేష్ అయిపోయారు అనుకో. చూడు ఫ్రెండ్స్ గట్టి వేస్తా ఇద్దరి మీద చూడు.
ఇగో ఇది ఇంకా చాలా చిన్నది, నేనే పోనే చిన్నది ఇచ్చిన, లేకపోతే ఇంకా పెద్ద చేద్దాం అనుకున్నా, Manoj గారు ఫీల్ అవుతాడని ఇక చిన్నది ఇచ్చిన, కానీ అయినా కూడా నమ్ముపిచ్చిన. అది
ఎవరన్నా ఉచ్చగలుగుతారా అమ్మ బర్రెది?
అదిరా
నిజం చెప్తున్నా,
హెల్త్కు హెల్త్కి మంచిదిరా.
తాగితే మంచిదే కదా.
నువ్వు రావురా తెలుస్తుంది.
తాగదామనుకున్నా అప్పటికి పడేసింది.
సరే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Swag Boys entertainment card.
Like, share, comment and subscribe to Swag Boys. నువ్వు కూడా ఏమైనా చెప్పాలనుకున్నా చెప్పు,
ఏమని చెప్పురా, చెప్పురా.
చెప్పు.
అబ్బో అబ్బో అబ్బబ్బబ్బబ్బ.
మాటలు వస్తలేవా?
చలో.
మాటరాని మౌనమిది.